హాయ్, ఇంతకుముందు నేను ఒక కథ యూట్యూబ్లో విన్నా. అది ఎలా ఉందంటే, ఒక రాజు తన రాజ్యంలో తన దగ్గర ఉన్న బంగారాన్ని అంతా పోగేసి ఒక పెద్ద బుగ్గు బుద్ధుని విగ్రహాన్ని రెడీ చేసి తయారు చేసి తన రాజ్యంలో ప్రతిష్టాపిస్తాడు. అది తెలుసుకున్న దుండగులు, దొంగలు, బందిపోట్లు అందరూ ఆ విగ్రహాన్ని ఎలాగైనా ఇక్కడి నుంచి ఎత్తుకెళ్ళాలని ప్రయత్నిస్తారు. అది గమనించిన రాజు ఆ విగ్రహాన్ని తీసుకెళ్ళి ఒక అరణ్యంలో పడేసేస్తాడు. అలా ఊరికే పడేసి రాకుండా దాని చుట్టూ బురద, మట్టి, అన్ని రకాల వ్యర్థాలను ఆ విగ్రహానికి అంటించేస్తాడు. అట్లా పడేసినాక కాలక్రమేణా అడవులన్నీ, అరణ్యం అంతా పట్టణాలు అవుతాయి. అక్కడ జనాల సంచారం చాలా అవుతుంది, జనాలు తిరుగుడు రెడీ అవుతుంది. సో అట్లా జనాలు తిరిగే క్రమంలో వర్షాల కారణంగా దాని చుట్టూ ఉన్న మట్టి వ్యర్థాలన్నీ వెళ్ళిపోయి అది బంగారు విగ్రహం అని బయటపడుతుంది. అది చూసిన అందరు జనాలు, అరే ఇంత పెద్ద బంగారు విగ్రహం, ఇది బుద్ధుంది అని చెప్పి దాన్ని ఓ ఇక ఒక దగ్గర ప్రతిష్టాపించి దానికి పూజలు పునస్కారాలు అన్నీ స్టార్ట్ చేస్తారు. ఈ కథలో నాకు అర్థమైంది ఏంటంటే, మనం కూడా అంతే కదా. మన విలువ మనకు బయట వాళ్ళకు తెలియనంతసేపు మనం కూడా వ్యర్థమే, మనం కూడా మట్టి బుద్ధులమే. సో నీ దగ్గర ఎంత స్టఫ్ ఉంది, నీ దగ్గర ఎంత ధైర్యం ఉంది, ఎంత దమ్ముంది అనేది నువ్వు బయట ప్రపంచానికి నీ దగ్గర ఏ పని చేసినా కానీ నువ్వు ఓన్లీ అంతే సింపుల్. నీ దగ్గర పనులు పది పనులు అయితే అరే వీడు చేయగలుగుతాడు అని ఎప్పుడైతే జనాలకు తెలుస్తుందో అప్పుడే కదా నువ్వు గ్రేట్. సో దానికి మనం ఏం చేయాలంటే ప్రాక్టీస్, ప్రాక్టీస్. అది ఎలా ఉండాలి అంటే, ఒక మెజీషియన్, పెద్ద మెజీషియను ఒక సభల ఒక వందల వేల మంది ముందట మ్యాజిక్ చేస్తూ ఉంటాడు. ఆడు ఎన్నో అద్భుతాలు చేస్తాడు, రామచిలుకలు, పావురాలు అన్నీ ఇస్తాడు. అక్కడ అది ఇక్కడ ఇది ఎన్నో మ్యాజిక్లు చేస్తాడు. అదందరూ చూసి అరే వీడు ఏమన్నా మ్యాజిక్ చేసిండా అని క్లాప్స్ కొట్టి వాడిని ఓ మెచ్చుకుంటాడు. అక్కడ ఒకడు వీడేం చేసిండు అన్నట్టుగా ఆడు ఇదేముంది అని అంతే ఏది అనకుండా అట్లా సింపుల్గా ఉండిపోతాడు. వా అది గమనించిన మెజిషియను, అరే నేను ఇన్ని అద్భుతాలు చేస్తే వీళ్ళందరూ నన్ను మెచ్చుకుంటారు, వీడు ఒక్కడు ఎందుకు మెచ్చుకుంటాడు అని ఆయనకి దిగులు, అదొక రంది. ఇక వానికి సభలు సన్మానాలు అన్నీ అయిపోతాయి, వానికి శాల్వాలు సత్కారాలు అన్నీ అయిపోతాయి. ఆ మ్యాజిక్ చేసినందుకు కొన్ని డబ్బులు కూడా ఇస్తారు. ఇదంతా అయిపోయిన తర్వాత వాడి దగ్గరికి వస్తాడు. అరే నేను ఇన్ని అద్భుతాలు చేసిన, అందరు నన్ను చూసి క్లాప్స్ కొడుతుండ్రు, మరి నువ్వెందుకురా నన్ను అసలు నువ్వేం చేసినావు అని వాడు ప్రశ్నిస్తాడు. అరే అన్నీ చేసిన, అంత మ్యాజిక్ చేసిన, రామచిలుకలు పావురాలు అన్నీ తీసిన, నువ్వేమో అసలే కన్విన్స్ అయ్యలేవు ఏంటంటే, సరే నువ్వు చేసినావు అనుకుంటున్నావా, దా నడు అని చెప్పేసి వాడిని చేయి పట్టుకొని తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి ఇరవై ఐదు లీటర్ల వాటర్ can, ఇరవై ఐదు లీటర్ బాటిల్ అవి లైన్గా లీటర్ బాటిల్ అన్నీ లైన్గా పెట్టేసి ఈ క్యాన్లో ఉన్న వాటరు వన్ డ్రాప్ కూడా కింద పడకుండా బాటిల్ అన్నీ ఫిల్ చేస్తాడు. అట్లా చేసిన తర్వాత ఈ మెజిషియన్ అంటాడు అప్పుడు, అరే నువ్వు చాలా అద్భుతంగా చేసినావు, ఒక్క డ్రాప్ కూడా కింద పడలేదు, నువ్వు ఇట్లా పోస్తే అంటే, అదే ఏముంది సార్, మీరు అక్కడ ప్రాక్టీస్ చేసిండ్రు, నేను ఇక్కడ ప్రాక్టీస్ చేసిన, అందుకే నేను ఇది సాధించగలిగిన. వీడు అప్పుడు సమాధానం విన్న మెజిషియన్, అరే ఓకేరా నువ్వు కరెక్ట్ చెప్పినావు అంటే దీంట్లో బట్టి మనకు అర్థమైంది ఏంటంటే సాధన చేస్తే సాధించలేనిది లేదు. ఆ సాధన మనం చేద్దాం అనుకొని ఇవాళ నెక్స్ట్ ఎందుకు ఇవాళ ఒక పని చేద్దాం అని అనుకున్నాక ఖచ్చితంగా రేపటికి ఈ పని చేయాలా చేసి చూపించాలనుకుంటే మన దగ్గర ఉన్న రీజన్ ఏంటి తెలుసా, మనం బయటకు వెళ్ళినాక పిల్లి ఎదురొస్తుంది, పిల్లి ఎదురొచ్చింది ఇది కరెక్ట్ కాదు శకునము, ఆ పని రేపు చేద్దాం వాయిదా. సరే ఎప్పుడు టీవీలో సినిమానే రాదు, మనకు నచ్చిన హీరోది మంచి సినిమా వస్తుంది, అప్పుడు ఆ పని వాయిదా. ఎవడో వచ్చి తీసుకెళ్తాడు, అప్పుడు ఆ పని వాయిదా. ఇట్లా రీజన్లు చిన్న చిన్న రీజన్లతోని ఆ పనిని వాయిదా వేస్తూ వెళ్ళిపోతున్నాం. మనం ఏది కూడా సాధించలేకపోతుంది ఇలాంటి రీజన్లతోని. సో చేస్తే అది ఎలా ఉండాలి అంటే మన దగ్గర జరుగుతున్న తప్పు, పట్టు పట్టారాదు పట్టి విడవరాదు, పట్టనేని బిగయ పట్టలేను, పట్టి విడుచుట కన్నా బరగా చచ్చుట మేలు, విశ్వదాభిరామ వినురవేమ. ఏదన్నా అనుకుంటే అది చేసేదాకా వదిలిపెట్టకు. వంద మందిలో ఒక్కోడే ముందడికి వెళ్తాడు, ఒక్కోడే చేయగలుగుతాడు. పది మంది అక్కడనే ఆగిపోతారు. మనకు అవకాశాలు దేవుడు ఇస్తున్నాడని మనం దాన్ని నిరూపించుకుంటలేము, దాన్ని దొరకబడతలేము, వదిలిపెట్టేస్తున్నాం. అదినికి ఒక కథ చెప్పాలి అంటే ఒక దుకాణంలో లాటరీ టికెట్లు అమ్ముతారు. ఆడికి వచ్చిన ఒక అతను ఒక లాటరీ తీసుకొని దాన్ని క్రాస్ చేస్తాడు. క్రాస్ చేయగానే ఆయనకి మంచి కోటి రూపాయలు పలుకుతాయి. అప్పుడు దుకాణదారు అంటాడు, కంగ్రాట్స్ సార్, మీకు మంచిగా కోటి రూపాయలు పలిగినాయి, మీరు ఒక వారం వెయిట్ చేస్తే మీకు ఈ కోటి దొరుకుతాయి, ఈ కోటి మీ దగ్గరికి వస్తాయి, అప్పుడు మీ ఆధార్ కార్డులు మీ బ్యాంక్ అకౌంట్లు అన్నీ ఇవ్వాలా చెయ్యాలా అని అంటే, లేదు లేదు నేను నీ దగ్గర కొన్నా నువ్వే ఇయ్యి అంటే, అట్లా ఎట్లా ఉండదు సార్, అది మేము కంపెనీ తెచ్చి ఈడ అమ్మినాం, మీకు ఇవ్వమంటే మేము ఎట్లా ఇస్తాం అంటే, లేదు నేను నీ దగ్గర ఉన్నా నువ్వు ఇవ్వాలా. సరే ఓకే సార్ ఒక రెండు రోజులు ఆగండి నేను సగం అమౌంట్ ఇస్తాను అని చెప్పిన తర్వాత ఆ రెండు రోజులు కూడా వీడు వెయిట్ చేయడానికి లేదు, నాకు ఇప్పుడే కావాలా. సరే ఇప్పుడే కావాలంటే నా దగ్గర యాభై వేలు ఉన్నాయి ఇస్తా తీసుకోవాలంటే, లేదు నాకు మొత్తం అమౌంట్ ఇప్పుడే కావాలా, నువ్వేం చెప్తావు నాకు తెలియదు అంటే, లేదు సార్ అట్లంటే కుదరదు, వాళ్ళు పంపించాలా నేను ఇవ్వాలని వీడు చెప్తాడు. సరే ఈ చిట్టి నువ్వే ఉంచుకో, ఈ లాటరీ నువ్వే తీసుకో, నా వంద నాకు ఇచ్చేయని వీడు వంద పట్టుకుని పోతాడు. అట్లున్నది మనది. ఓపిక పట్టం, ఆగపడతాం, కావాలన్న పని ఇప్పుడే కావాలా, ఆగం ఆలోచించం, అయిపోవాలా ఇప్పుడే, వెయిట్ చేస్తే వస్తుందండి. మనందరినీ దేవుడు సైన్ పెట్టి వదిలేసిన బ్లాంక్ చెక్ లాగా పంపించిండు ఇక్కడికి. నీ బ్లాంక్ చెక్లా నువ్వు ఎంత అమౌంట్ వేసుకుంటే ఆ అమౌంట్ నీది అంటే నీకు ఇచ్చిన శరీరము ఒక సైన్ పెట్టిన బ్లాంక్ చెక్ లాంటిదంటే నువ్వు దాన్ని యూజ్ చేసుకుంటలేవు. నువ్వు అందులో వెయ్యి రాసుకుంటావు, వంద రాసుకుంటావు అంటే జీరోనే చేసి వదిలేస్తావు అంటే అది నీ ఇష్టం. ఇక సాధన ఇట్లుండాలి. దేవుడు అవకాశాలు ఇస్తలేడా అంటే మనం వచ్చిన అవకాశాలు అనేది అట్ట దరిద్రం అనుకుంటాం, మనకు దరిద్రమే ఉంది అన్న భ్రమలు ఉన్నాం. అది ఏ రకంగా అంటే ఒక చిన్న పిల్లవాడు ఒక దగ్గర లక్కీ ఆపిల్స్ ఇస్తుండు అని చెప్తే వాడు అక్కడికి వెళ్తాడు. పొద్దున ఐదు గంటలకు లేచి సప్పుడు దాకా పోతాడు. ఆ లక్కీ ఆపిల్ తీసుకోవాలా, ఇప్పుడు నాకున్న కష్టాలు అన్నీ తీరాలా, ఖచ్చితంగా ఈ లక్కీ ఆపిల్ నేను దొరికించుకోవాలని చెప్పి పోతాడు. ఎక్కడ్రా ఇదంటే అక్కడ అని చెప్తాడు. అక్కడికి వెళ్తాడు. లైన్లో వేల మంది ఉంటాడు. వీళ్ళు లాస్ట్కి లైన్ కడతాడు. ఈయన లైన్ వచ్చేసరికల్లా గంటలు గడిచిపోతాయి. తర్వాత ఈ లైన్ వస్తుంది. వచ్చినాక అక్కడికి వెళ్ళి చెయ్యి ఆపంగానే ఆ లక్కీ ఆపిల్ పడించినప్పుడు అది జారిపోయి మో గటర్లో పడి అది కొట్టుకపోతుంది. అరే నా దరిద్రం, నేను అనుకున్నా ఈ లక్కీ ఆపిల్ కూడా నాకు దొరకలేదు, నా దరిద్రం న్యాయం బట్టినే ఉన్నది రా భయ్, మనం దరిద్రంతో ఏ పని చేసినా కాదు, సప్పుడు దాకా ఇది ఊకునే పోపని చెప్పి ఇక లేదు లేదు ఇంకొకసారి నువ్వు పో ఆడికి నీకు దొరుకుతుంది ఖచ్చితంగా అంటే ఇక తెల్లారి కూడా పోతాడు. అదే జరుగుతుంది. ఆయన నిలబడతాడు, ఈ లైన్ వచ్చేసరికి గంటలు గడుస్తాయి, ఈ లైన్ వస్తుంది. వచ్చినప్పుడు ఆయన చెప్తాడు, నేను నిన్న కూడా వచ్చిన, నాకు లక్కీ ఆపిల్ మీరు ఇస్తే జారిపోయిందంటే అప్పుడు ఆ దేవుడు చెప్తాడు, నీకు లక్కీ యాపిల్ నీ చేతిలో పడితే జారిపోయింది అనుకున్నావు, కాకపోతే నీకు ఇచ్చిన లక్కీ యాపిల్ అది క్వాలిటీ లేదు, అదంతా పుచ్చిపోయింది. సో అందుకని చెప్పేసి నేనే జారగొట్టిన రా భయ్, నువ్వు అది అర్థం చేసుకోక బాధపడుతున్నావు అనేది అట్లా. ఇప్పుడు వాడి దరిద్రం ఉన్నది అని దేవుడు అర్థం చేసుకొని నాలుగు రోజులు ఆగితే నీకు సాఫ్ అవుతుందని ఏదో ఒకటి వానికి మీదికి రాకుండా పోగొడతాడు. అదే అర్థం చేసుకోకుండా దేవుడు నాకు ఏం చేస్తలే ఏం చేస్తలే అని చెప్పి దేవుడిని పట్టుకొని ఏడుస్తాం. అట్లున్నది. భరించినంత మాత్రాన బాధ తీరినట్టు కాదు, తెల్లవారినంత మాత్రాన కల చెదిరినట్టు కాదు, నలుగురు వేలెత్తి చూపినంత మాత్రాన నువ్వు దోషివి కాదు, విజయం దక్కనంత మాత్రాన నువ్వు ఓడినట్టు కాదు. దేవుడు అనేవాడు అవకాశాలు ఇస్తాడు. అవి ఎట్లుంటుంది అంటే ఒక తుఫాన్ వచ్చి ఊరికంతా తుఫాన్ వస్తుంది, మొత్తం నీళ్ళు వస్తాయి, అక్కడ ఉన్న వాళ్ళందరూ కాల్ చేస్తాడు, ఒక్కోడు మాత్రం ఓడు. ఆడు ఎట్లా అంటే పొద్దున్న లేవగానే దేవుణ్ణే మొక్కుతాడు, దేవునికే పూజ చేస్తాడు, అన్నీ దేవుని కోసం చేస్తాడు. ఇక వానికి ఎట్లా నమ్మకం అంటే నాకు దేవుడు ఉన్నాడు, నన్ను దేవుడే కాపాడతాడు, ఈడికెళ్ళి నన్ను దేవుడే తీసుకుపోతాడు అని చెప్పి. అట్లా చేసిన తర్వాత ఫస్ట్ ఒక ఇద్దరు వచ్చి రారా భయ్ అంత తుఫాన్ వస్తుంది పోదాం ఈడికెళ్ళి అంటే ఈడు పోడు, నాకు దేవుడు ఉన్నాడు, నా దేవుడు. సో మోకాళ్ళ దాకా నీళ్ళు వస్తాయి. మోకాళ్ళ దాకా నీళ్ళు వచ్చినాక పడవల ఒకడు వచ్చి అరే ఈ పడవన్న ఎక్కు పోదాం ఆడికి, నిన్ను కాపాడతారా బైరా అంటే, లేదు లేదు నన్ను దేవుడే కాపాడతాడు, నాకు దేవుడే ఉన్నాడని అట్లా ఉంటాడు. పీకల లోతుల దాకా నీళ్ళు వస్తాయి. అప్పుడు హెలికాప్టర్లు వచ్చి అరే రారా ఇప్పటికన్నా అంత ఎత్తవరా భయ్ రారా అంటే, లేదు నాకు దేవుడే ఉన్నాడు, నాకు దేవుడే కాపాడుతాడు. సరే అది గడిచిపోయింది. నీళ్ళు వచ్చినాయి, ఆడికి వచ్చిండు. తెల్లారిగా దేవుని దగ్గరికి పోయి హడావుడిగా దేవుడా దేవుడా నేను నీకు పొద్దున్న లేచి పూజలే చేసిన, నేను ఇంకేం చేయలే అంటే, అవురా నువ్వు నాకు పూజలు చేసినావు, నేను నిన్ను కాపాడుతాని ఫస్ట్ ఒక ఇద్దరితో చెప్పించిన, నువ్వు వినలేవు, దానికి నేనేం చేస్తా సరే అని చెప్పి వీడిని మరోసారి కాపాడదామని మోకాళ్ళ దాకా నీళ్ళు వచ్చినాక పడవ పంపించిన, అయినా నువ్వు వినలేవు. సరే పీకల లోతుల దాకా నీళ్ళు వచ్చినాక హెలికాప్టర్ నేనే పంపించిన, నువ్వు అయినా రాలేవు. ఈ అవన్నీ నేను నీకోసం చేసినాక నన్ను నువ్వేం చేయలేవంటావేంద్రా అన్నట్టు దేవుడు మాట్లాడతారు కదా. అప్పుడు అర్థమైంది ఏంది, దేవుడు అనేవాడు అవకాశాలు ఇస్తాడు, దాన్ని నువ్వు యూజ్ చేసుకుంటలేవు అంటే అట్ట దరిద్రం దేవుని దగ్గర లేదు, నీ దగ్గర ఉన్నది. పట్టు పట్టారా కదిలే రాళ్ళను పునాది చేసి ఎదగాలని, తరిమే వాళ్ళను హితులుగా తలిచి ముందుకెళ్ళాలని, కన్నుల నీటిని కలల సాగుకై వాడుకోవాలని, కాల్చే నిప్పుని ప్రమిదగా మలచి కాంతి పంచాలని, గుండెతో గుండె చెప్పెను, అడుగుతో గమ్యం చెప్పెను, ప్రశ్నతో బదులే చెప్పెను నేనున్నానని. ఇట్లున్నది జీవితం. సాధించుకునేది నువ్వు సాధించుకోవాలి, ఇంకోటి మీద వాడు ఏడుసుడు కాదు. నువ్వు చేస్తా అనుకునేది నువ్వు చేయాలి, ఇంకోటి మీద వాడు ఏడుసుడు కాదు. అన్నీ నీ దగ్గర, నీ కట్టం, నీ నరకం, నీ సుఖం అన్నీ నీ దగ్గర ఉంచుకొని ఇంకోళ్ళ మీద ఏడుసుడు ఎందుకు? మంచిగా ఇలాంటివి అర్థం చేసుకొని ముందటికి వెళ్తే జీవితం సాఫీగా వెళ్తుంది. నువ్వు బాగుపడాలంటే నువ్వే కష్టపడాలి, ఇంకోటి వచ్చి కట్టేం చెప్తే నువ్వన్నా బాగుపడవు. ఓకే ఫ్రెండ్స్, కథలు బాగున్నాయని కూడా ఒక లైక్ కొట్టండి.